కోసిగిలో ఘనంగా మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి కుమారుడు, మనసున్న మహారాజు, ప్రజల కష్టం తెలిసిన వ్యక్తి, ఆపద్ బాంధవుడు, మా అన్న యువ young dynamic leader why Dharani Reddy పుట్టినరోజు సందర్భంగా కోసిగిలో రేణుక ఎల్లమ్మ అవ్వని దర్శించుకుని ప్రత్యేకంగా పూజ కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేసి అన్నకు బర్త్డే విషెస్ తెలియజేసిన ధరణి రెడ్డి అన్న సైన్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పర కృష్ణ, కె చాంద్ ప్రతాప్, కమలా దొడ్డి రాముడు, సునంద రాజ్, కమలాదొడ్డి పెద్దరాముడు, కె ముస్తాఫ్, ఆనంద్, కురువ ఎల్లప్ప హాజరై సెలబ్రేషన్ విజయవంతం చేశారు.
గౌరవనీయులైన మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనారెడ్డి తనయుడు వై ధరణి రెడ్డి అన్న పుట్టినరోజు సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఆయన ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సెలబ్రేషన్ని మా ఆయన అభిమానులుగా జరుపుకుంటున్నాము. మీరు
గారికి, ధరణి రెడ్డి గారి అభిమానులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే మన గౌరవనీయులు శ్రీ బాలనాగిరెడ్డి గారి కుమారుడు ధరణి రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఈరోజు ఎల్లంగుడి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రతి ఒక్కరికి సమస్యలున్నా నేను ఉన్నానని ముందుండి నడిపించే ఆర్థిక సహాయం అయితేనేమి, ఏ విషయం అయితేనేమి, ప్రతి ఒక్క విషయం అందుగానే ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ముందుండే వ్యక్తిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. అలాగే ఆయన కుటుంబం కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఆ భగవంతుడు ఇంకా ముందు ముందు మంచి మంచి పొజిషన్లో ఉండాలని వాళ్ళ కుటుంబాన్ని, రాంపూర్ రెడ్డి సోదరులంటే మాటిచ్చే వ్యక్తులుగా వెనకంజ లేకున్నట్లు ముందంజలో ప్రతి ఒక్క విషయాన్ని అయితేనేమి, చిన్న విషయం అయితేనేమి, పెద్ద విషయం అయితేనేమి, ప్రతి ఒక్క విషయమందు వాళ్ళు సాల్వ్ చేస్తూ అందరి గుండెల్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోతారని ఈ యొక్క బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరు తెలియజేస్తూ మరొకసారి ధరణి రెడ్డి అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనారెడ్డి తనయుడు వై ధరణి రెడ్డి అన్న పుట్టినరోజు సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఆయన ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సెలబ్రేషన్ని మా ఆయన అభిమానులుగా జరుపుకుంటున్నాము.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధరణి రెడ్డి గారి అభిమానులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే మన గౌరవనీయులు శ్రీ బాలనాగిరెడ్డి గారి కుమారుడు ధరణి రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఈరోజు ఎల్లంగుడి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల పక్షాన ప్రతి ఒక్కరికి సమస్యలున్నా నేను ఉన్నానని ముందుండి నడిపించే ఆర్థిక సహాయం అయితేనేమి, ఏ విషయం అయితేనేమి, ప్రతి ఒక్క విషయం అందుగానే ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ముందుండే వ్యక్తిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. అలాగే ఆయన కుటుంబం కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఆ భగవంతుడు ఇంకా ముందు ముందు మంచి మంచి పొజిషన్లో ఉండాలని వాళ్ళ కుటుంబాన్ని, రాంపూర్ రెడ్డి సోదరులంటే మాటిచ్చే వ్యక్తులుగా వెనకంజ లేకున్నట్లు ముందంజలో ప్రతి ఒక్క విషయాన్ని అయితేనేమి, చిన్న విషయం అయితేనేమి, పెద్ద విషయం అయితేనేమి, ప్రతి ఒక్క విషయమందు వాళ్ళు సాల్వ్ చేస్తూ అందరి గుండెల్లో ఒక చిరస్థాయిగా నిలిచిపోతారని.